మద్యం కోసం కన్న తల్లినే కడతీర్చాడు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం వైబీపట్నంలో మద్యం మత్తులో తల్లిని చంపిన ఘటన సంచలనంగా మారింది. నిందితుడు రామ్మూర్తి నాయుడును పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోనే అరెస్ట్ చేశారు. వ్యసనాలకు బానిసై మద్యం తాగడానికి డబ్బులు ఇవ్వాలంటూ ఇంట్లో తరచూ గొడవ పడేవాడు. ఇదే క్రమంలో అర్ధరాత్రి ఫుల్లుగా తాగి ఇంటికి వచ్చాడు. డబ్బుల కోసం తల్లిదండ్రులతో గొడవ పడ్డాడు. తల్లి డబ్బులు ఇవ్వకపోగా పక్కనే ఉన్న పూల కుండితో తలపై బలంగా కొట్టాడు. దీంతో తల్లి మంగ స్పృహ కోల్పోయి అక్కడికక్కడే చనిపోయింది. ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసుతో రామ్మూర్తి నాయుడు పారిపోయాడు. మృతురాలి భర్త ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుడిని పట్టుకొని అతని నుంచి ఇరవై ఒక్క గ్రాముల బంగారు పుసల తాడును స్వాధీనం చేసుకున్నారు.
రామ్మూర్తి నాయుడు, వైవిపట్నం గ్రామం. ఆయన ఆయన తాలూకా భార్య మంగ ఇద్దరు కూడా ఇంటి దగ్గర పైన వరండాలో పడుకొని ఉన్నారండి. పడుకొని ఉండగా early hours two o'clock టైంలో వాళ్ళ కన్న కొడుకే వాడు పూర్తిగా చెడు అలవాట్లకు లోనై పూర్తిగా త్రాగి అరౌండ్ రాత్రి తెల్లవారుజామున రెండు మూడు గంటల మధ్యలోని ఆయన ఇంటికి వచ్చి తలుపు కొట్టేసరికి వెంటనే గేట్ తలుపు తీశాడు తండ్రి. ఏం మీరు లెగరా అని చెప్పేసి, నేను వచ్చినప్పుడు మీరు లెగరా అని చెప్పేసి చే తండ్రిని చేత్తో కొట్టాడండి. చేత్తో కొట్టేసరికి ఆయన కింద పడిపోయాడు. తల్లి అడ్డుకుని అడ్డుకోబోతుండగా తల్లిని కూడా కిందనేసి తోసేసి ఒక పూల కుండితోటి నెత్తి మీద కొట్టడం జరిగిందండి, తల నెత్తి మీద. ఆవిడ వెంటనే కింద పడిపోయింది. ఈయన పారిపోయాడు, తండ్రి పారిపోయాడు. తండ్రి పారిపోయి వెనక నుంచి చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ చేసేసరికి అప్పుడు కింద పడిపోవడమే కాకుండా ఆవిడ ఆవిడ తాలూకా మెడ మీద కాలు వేసి తొక్కాడు. తొక్కేసరికి ఎప్పుడైతే ఈ ఒక